Andhra Pradesh రాష్ట్రంలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఉత్తర కోస్తా తీరం మీద ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తా ఆంధ్ర, రాయలసీమలో వర్షాలు కురుస్తున్నాయి. మరో 2 రోజుల పాటు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడన ప్రభావం కూడా ఏపీపై ఉంటుందని, వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఉత్తర కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. రాష్ట్రంలో ఈరోజు వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. ప్రస్తుతం కోస్తా సముద్ర తీరం వెంబడి వర్షాలు కురుస్తున్నాయి. అంతేకాదు కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ఏలూరు వైపు వర్షాలు కురుస్తాయి. జూలై 13 నుంచి జోరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ క్రమంలో అర్ధరాత్రి నుంచి వర్షాల జోరు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఈ వర్షాలు ఈదురుగాలులు, పిడుగులతో నమోదవుతాయని చెప్తున్నారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, అలాగే బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంతేకాదు విజయనగరం, అనకాపల్లి, పల్నాడు, శ్రీకాకుళం, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయి. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఈ విషయాన్ని తెలియజేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. అయితే జూలై 15వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం విశాఖపట్నం, భువనేశ్వర్ మధ్య తీరాన్ని తాకుతుంది. దీని ప్రభావంతో మధ్య ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్ర, తెలంగాణలో ఈదురుగాలులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే రాయలసీమలో కూడా మోస్తరు వర్షాలు కురుస్తాయనే విషయాన్ని కూడా తెలియజేస్తోంది వాతావరణ శాఖ. తెలంగాణలో కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తోంది వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా ఐఎండీ తెలియజేసింది. తెలంగాణ కూడా భారీ వర్ష సూచన చేసింది. హైదరాబాద్ వాతావరణ శాఖ తెలియజేసింది ఈ విషయాన్ని. ఇక ఉదయం 10 తర్వాత హైదరాబాద్, ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు తెలియజేస్తోంది వాతావరణ శాఖ. తెలంగాణలో గంటలో 11 నుంచి 12 కిలోమీటర్ల వేగంతో గాలి ఉంటుందని, వర్షం పడే సమయంలో గాలుల వేగం కూడా పెరిగే అవకాశం ఉందని తెలియజేసింది. ఏపీలో చూసాం. తెలంగాణలో జిల్లాల్లో చూస్తే తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు పడనున్నాయి 2 రోజుల పాటు. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.